ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత ఒక అభిప్రాయం అయితే వచ్చింది నాకు. అలాగే ప్రోమో చూసినప్పుడు ఒక అభిప్రాయం అయితే వచ్చింది నాకు. కామెంట్స్ కూడా చేశారు, మార్నింగ్ మార్నింగే కామెంట్స్ అయితే చేశారు. సార్ శ్రీధర్ గారిని కాంచనా గారిని కలపాలనేసి మన తాతగారు అయితే ఆ విధంగా ప్లాన్ చేశారు అనేసి నేను వాళ్ళకి రిప్లై ఏమి ఇచ్చా అంటే, సార్ ఇప్పుడు ఇన్ కేసు దీపా గారిని సీఈఓ అంటే అప్పుడు శ్రీధర్ గారిని కాంచనా గారిని ఎలా కలిపింటారు, జస్ట్ వాళ్ళ స్టోరీ రన్ అవ్వడం కోసమే ఈ విధంగా అయితే మన వాళ్ళని బ్లేమ్ చేశారు అనేసి అయితే చెప్పాను. కానీ నా మాటనైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను. కానీ ఇక్కడ అదే పాయింట్ మీద మూడు విషయాలు మూడు రకాలుగా అయితే మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా అయితే మాట్లాడుకోవాలి. ఆ మూడు విషయాలు మాట్లాడదాం. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్లో నేను ఏమేమో ఎక్స్ప్లెయిన్ ఎక్స్పెక్ట్ చేశానంటే, మన కార్తీక్ బాబు అలాగే జోష్నాని అంతు చూస్తాడు, అంటే జ్యోత్స్న చేసిన తప్పులంతా బయటికి తీసుకొస్తాడు. ఆ కత్తిని చూపించారు స్పెషల్గా, ఆ కత్తి ఎపిసోడ్ చూపించారు. కత్తి ఎపిసోడ్ చూపిస్తే మన దీపాన్ని ఎవరైతే కత్తితో పొడిచారో అదన్నా బయటికి తీసుకొస్తారు అనుకున్నాను. అలాగే దశరథ్ గారిని షూట్ చేసిన విషయము అంతా బయటికి తీసుకొచ్చాక ఇంకా అరవై రోజుల టైం ఉంది, సంక్రాంతి దగ్గర పడిపోతుంది, అరవై రోజుల టైం ఉంది అనుకుంటే, కానీ ఇక్కడ కంప్లీట్గా డైరెక్టర్ గారు అయితే స్టోరీని అయితే యూటర్న్ తిప్పేశారు అనేసి అయితే నాకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అసలు యూటర్న్ తిప్పేసే దానికి కారణం ఏమంటే, లాస్ట్ వన్ వీక్ ముందు అయితే మనం వెళ్ళాలి. ఎందుకంటే ఆ వన్ వీక్ ముందు జ్యోత్స్న అయితే ఒక మాట అయితే అనింది. ఏం మాట అనిందంటే, ఇక్కడ బావా మా అమ్మ నాన్నల్ని కలపాలనేసి నువ్వు ఎంత ప్రయత్నాలు అయితే చేస్తున్నావు, కానీ మీ అమ్మ నాన్నల్ని కలపాలనేసి నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు అనేసి ఒక మాట అయితే అనింది. అంటే జ్యోత్స్న మాటకి తాతగారు తల వంచారా అనేసి అనిపిస్తాను నాకు. అసలు సంక్రాంతికి దీప వారసురాలని తెలుస్తుంది అనుకుంటే ఇక్కడ కొత్త ట్విస్ట్ అయితే వచ్చింది. అసలు ఏం జరగబోతుంది ఏమనేసి ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. మూడు విధాలుగా అయితే చెప్తాను. శ్రీధర్ గారు సీఈఓ అవడం వెనకాల ఉన్న ప్రాబ్లమ్స్ అలాగే సొల్యూషన్స్ కూడా మీకు అయితే చెప్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. వీడియో లెంత్ అవుతున్నాయి, లెంత్ అయినా కానీ ఏం ప్రాబ్లం లేదు. మీకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే వీడియో లెంత్గానే చేయాలి. అలాగే వీడియోని వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో అన్న చూడండి, లేకపోతే టూ ఎక్స్లో అన్న పెట్టుకొని చూడండి. అంటే స్పీడ్ కొంచెం ఎక్కువ పెట్టుకొని చూడండి, అప్పుడు మీకు ప్రతి ఒక్క పాయింట్ అయితే క్లారిఫై అవుతుంది మీకు టైం లేకపోతే. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, పొద్దున ఒక మా నాకు మెసేజ్ అయితే వచ్చింది. ఇక్కడ శ్రీధర్ గారిని క్షమించాలనేసి, అంటే నేను చేసిన తప్పుని నా చేతులతో ఎలాగైనా సరే సరిదిద్దాలనేసి తాతగారు అయితే ప్లాన్ చేశారు కదా అనేసి నాకైతే కామెంట్ చేశారు. తాతగారు కామెంట్ చేశారు. అక్కడ శ్రీధర్ గారిని క్షమించే అతను దసరా మన దాస్ గారిని ఎందుకు క్షమించట్లేదు అనేసి క్వశ్చన్ మార్క్ అయితే పెట్టారు. ఆ దాస్ గారిని క్షమించట్లేదు అంటే దాస్ గారిని ఆల్రెడీ క్షమించేశారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే దాస్ గారు కూడా ఒక పనమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనేసి నా మాట చెప్పిన మాట వినలేదు అనేసి దాస్ గారిని అయితే ఇంట్లో నుంచి బయట పంపించేస్తారు కదా. అలాంటి దాస్ గారిని మళ్ళీ యాక్సెప్ట్ చేయొచ్చు కదా, తన కొడుకు కాకపోయినా కానీ కొడుకులాగా చూసుకోవచ్చు కదా అనేసి చెప్పారు. ఆ తాతగారు మిస్టేక్ అది. తాతగారు ఎలాగైనా ఫ్లెక్సిబిలిటీ ఉంటారు కాబట్టి, ఎందుకంటే నేను కొట్టాను అనేసి మాట్లాడారు, అది ఓకే, దాని గురించి తర్వాత మాట్లాడతాం, దాని గురించి పెద్దగా మాట్లాడాల్సిన పని లేదు. సరే అనేసి ఇక్కడ మెయిన్గా మాట్లాడుకోవాల్సింది మనం మూడు పాయింట్లు అయితే మాట్లాడుకోవాలి. మూడు పాయింట్ల గురించి ఒకే డిస్కషన్, ఒకే పాయింట్ మూడు విధాలుగా అయితే డిస్కషన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాతగారు ఒకవేళ ఇన్ కేస్ సీఈఓ పోస్టే శ్రీధర్ గారికి ఇచ్చే ఇచ్చే బదులు ఇచ్చే ఇచ్చారు ఓకే, తాతగారు వేలో కరెక్ట్ అది. తాతగారు కార్తీక్ బాబుకి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. అంటే మీ అమ్మని మీ నాన్నని కలపాలనేసి నేను నా స్వార్థానికి ఉపయోగించుకొని నేను ఆ రోజు తెలివి తక్కువ పనిచేశాను. ఆ రోజు దండించకుండా నా కొడుకుని నా కో నా కూతుర్ని నా అల్లుడిని దూరం చేయకుండా కలిపి ఉండాల్సిందే అనేసి అయితే చెప్పారు. కానీ ఒకసారి గాయపడిన మనసు మళ్ళీ అతుక్కుంటుందా అంటే అది అతుక్కునేది చాలా చాలా కష్టము, అది మనకు తెలిసిన విషయమే. అక్కడ మన తాతగారు అయితే అలా ఆలోచించారు, అంటే నా కూతుర్ని నా అల్లుడిని కలపాలనేసి కార్ ఇక్కడ కార్తీక్ సారీ మన శ్రీధర్ గారిని అయితే సీఈఓ గారు అయితే చేశారు. అది అయిపోయిన తర్వాత మన ఇన్ కేస్ దీప కానీ సీఈఓ అంటే దీప సీఈఓ ప్రపోజల్ అయితే వచ్చింది కదా, దీప కానీ కార్తీక్ బా కానీ సీఈఓ అంటే తాతగారు ఏం పని చేసింటారు, ఆ పనే చేసిండొచ్చు కదా అనేసి నేనైతే అనుకున్నాను. అంటే ఇప్పుడు శ్రీధర్ గారు అయితే ఇద్దరు రిజెక్ట్ చేయడం వల్ల, అంటే కార్తీక్ బాబుని అడ్డుకోవడం వల్ల, అలాగే దీపాని సీఈఓ నాకు వద్దు అని చెప్పడం వల్ల అక్కడ శ్రీధర్ గారిని అయితే చేశారు. ఇన్ కేస్ వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు యాక్సెప్ట్ చేసింటే అప్పుడు శ్రీధర్ గారిని ఎలాంటి డిసిషన్ తీసుకుంటారు అనే దాని గురించి ఒక పాయింట్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది అయిపోయిన తర్వాత మూడోది వచ్చి కాంచనా గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయాలి అనేసి శ్రీధర్ గారు కూడా మంచిగా నటిస్తూ ఉంటారేమో అనేసి నాకు ఎక్కడో డౌట్ అయితే కొడుతుంది. ఎందుకంటే జోష్నాని పదే పదే నువ్వు మా గ్రూప్లో ఉండాలి, నువ్వు మా ఆఫీస్లో ఉండాలి, నువ్వు నాతో పాటు వర్క్ చేయాలి అనేసి అంటా ఉంటే ఇక్కడ శ్రీధర్ గారికి అసలు విషయం తెలియదు కదా. జ్యోత్స్న శ్రీధర్ గారు శ్రీధర్ గారు ఎలాగ ఉంటారంటే ఒక ఫ్లెక్సిబిలిటీ, అంటే మనిషి ఎలా కావాలంటే ఏ టైంలో ఎలా కావాలంటే అలా మారిపోతూ ఉంటారు. అంటే జెన్యున్గా ఇప్పుడు ఒక వేలో పోతా ఉంటాడు అనుకో, కార్తీక్ బాబు ఒక వేలో పోతా ఉంటాడు, దీప ఒక వేలో పోతా ఉందంటే, అలాగే దశరథ్ గారు కాంచనా గారు ఒక మాట పైన స్టిక్ అయినారంటే ఆ మాటకు అలాగే కట్టుబడి ఉంటారు. కానీ శ్రీధర్ గారు కానీ జ్యోత్స్న కానీ ఎవరు కాశీ కూడా ఆఖరికి కాశీ కూడా ఎవరు మాట పైన వాళ్ళైతే స్టిక్ అయ్యలేరు. ఇక్కడ శ్రీధర్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ విలన్ రోల్ అంటే నెగిటివ్ రోల్కి వచ్చేదానికి స్కోప్ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తాను. ఇక్కడ కాశీ గురించి మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ మామ కూడా స్వార్థం చూసుకున్నటువంటి శ్రీధర్ గారు కూడా ఎంత స్వార్థం చూసుకున్నారంటే అక్కడ అల్లుడు ఉద్యోగం లేకుండా ఎంత బాధ అనుభవిస్తూ ఉంటాడు, ఎంత శోభ అనుభవిస్తూ ఉంటాడు కదా. మామయ్య గారు నాకొద్దు ఈ ఉద్యోగం, నా అల్లుడికి ఏంటి, నా అల్లుడు చాలా ప్రాబ్లంలో ఉంటాడు అనేసి మామయ్యగా ఒక మాట, అంటే మామయ్య అంటే ఒక తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు మామయ్య అనేసి మన కాంచనా గారు చెప్పారు. అలాగే కాంచ అక్కడ కొట్టే హక్కు ఉంటుంది, అలాగే పెట్టే హక్కు ఉంటుంది మామయ్య గురించి అనేసి మన కాంచనా గారు అక్కడ మాట మాట్లాడారు కదా. అదే విధంగా ఇక్కడ కాశీకి వాళ్ళ మామయ్య ఎందుకు హెల్ప్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళ మామయ్యకి ఆల్రెడీ బోల్డ్ అండ్ బిజినెస్ ఉన్నాయి అనేసి కాశీకి ఒక సీఈఓ పోస్ట్ ఇచ్చిండొచ్చు కదా. ఇచ్చింటే అక్కడ పారిజాతం గారు happy, Jyotsna in case happy కాకపోయినా కానీ సరే నా తమ్ముడికే వచ్చింటుంది అనేసి కొంచెం హ్యాపీ ఫీల్ ఏంటింది. అలాగే దాస్ గారి మాట అంటే దాస్ గారికి దాస్ గారు కూడా ఇప్పుడు క్షమాభిక్ష కోరినట్టు అవుతుంది. అంటే దాస్ గారు చేసిన విషయంలో పాతిక సంవత్సరాల నుంచి దాస్ గారు ఎలాగైతే ఇబ్బందులు పడతా ఉండడం అంటే శివనారాయణ గారు యాక్సెప్ట్ చేయలేదనేసి ఆ యాక్సెప్టెన్సీ దాస్ గారికి వచ్చిండేది కదా అనేసి నేనైతే నా పర్సనల్ ఫీలింగ్ అయితే చెప్తాను. ఆ విధంగా శ్రీధర్ గారిని ఇంకొక వేలో అంటే ఇప్పుడు ఇన్ కేస్ కార్తీక్ అలాగే దీప కానీ ఇద్దరులో ఎవరో ఒకరు సీఈఓ చేసింటే కార్ శ్రీధర్ గారి విషయంలో మన తాతగారు ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి. ఎందుకంటే సొంత అల్లుడు. ఇక్కడ దాస్ గారి విషయంలో ఇప్పుడు రీసెంట్గానే జరిగింది, అంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి జరిగింది అనుకుందాం. ఒక సంవత్సరం నుంచి అల్లుడు గారు అయితే దూరంగా ఉంటారు, అంతవరకు అయితే మీరు హ్యాపీగానే ఉంటారు. కానీ దాస్ గారు ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు, నా కుటుంబానికి దూరం అయ్యాను, నా కుటుంబానికి దూరం అయ్యాను అనేసి. అలాంటి దాస్ గారికి హెల్ప్ చేసిండొచ్చు కదా అని నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే దాస్ గారు కొడుకే కదా కాశీ, ఆ విధంగా అయితే మాట్లాడంటే బాగుండని నాకైతే అనిపించింది. ఇక్కడ కాంచనా గారు కూడా ఒక మాట అయితే అన్నారు, ఇప్పుడు మనసు గాయపడింది అంటే మనము లాస్ట్ వీక్లోకి అయితే వెళ్ళాలి. లాస్ట్ వీక్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ జ్యోత్స్న అయితే ఒక మాట చెప్పిందని చెప్పాను కదా. ఒక మాట ఏం చెప్పిందంటే నా అమ్మ నాన్న కలపడం అంటే జ్యోత్స్న అమ్మ నాన్న కలపడానికి ఎంత ఆతృత పడతా ఉంటారు మీరు ఇద్దరు, మీ అమ్మ నాన్న మాత్రం కలపాలనుకోవట్లేదా అనేసి జ్యోత్స్న అయితే ఒక క్వశ్చన్ మార్క్ అయితే పెట్టింది. దాని గురించి నాకు ఒకసారి లాస్ట్ వీక్ నేను కామెంట్స్ కూడా ఆన్ చేసి పెట్టుకున్నాను, దానికి చెప్తాను. ఆ కామెంట్స్ కూడా ఏమొచ్చాను మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. కొంచెం వీడియోలు ఎంతైనా పర్లేదు, ఒక్క నిమిషం మీకు చెప్తాను అది ఏం చెప్పింది అనేసి.
Whether you need to deliver something at your home.
One second, మీరు ఒక పని చేయండి, స్పీడ్ ఎక్స్లో పెట్టుకొని చూడండి, ఎందుకంటే నేను చెప్తాను. నాకు చాందిని గారు అయితే మెసేజ్ చేశారు ఈరోజు కథ. ఒక సెకండ్, ఓకే ఒక సెకండ్. ఇక్కడ చాందిని గారు అయితే నాకు మెసేజ్ చేశారు, జ్యోత్స్న అన్నట్టు ఉత్తమ అత్త అవార్డు మాత్రం ఖచ్చితంగా కాంచనా గారికి ఆస్తి బాగుంటుంది, ఎందుకంటే తను మనకోటలు. ఒక సెకండ్ ఒక సెకండ్ అది ఎక్కడ పోయింది? ఓ సారీ, కొంచెం లేట్ అయిపోతుంది, one minute. Sorry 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 ఎందుకంటే మీకు పాయింట్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే నీట్గా ఉంటుంది కదా అనేసి లాస్ట్ వీక్ మనము లాస్ట్ వీక్లో కానీ పోయినట్టయితే మనము ఒక అంచనాకు వచ్చేయచ్చు మనం అనేసి మీకైతే నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి అనుకుంటాను. ఏమనుకోవద్దండి, కొంచెం లేట్ అవుతుంది. మీకు ఆ పాయింట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను బాగుంటుంది అనేసి అనుకున్నాను. ఎందుకంటే దీపా సీఈఓ అయితే నాకైతే హ్యాపీగానే ఉండేది, కానీ ఇక్కడ దీపా సీఈఓ అంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండేది, అంటే ఆ పోటీ నెక్స్ట్ లెవెల్లో ఉండేది. అంటే సీట్ ఎడ్జ్ని కూర్చొని చూడాలన్నాం కదా, ఆ విధంగా మన పారిజాతం గారు అలాగే మన జ్యోత్స్న వేసే ఎత్తులకి మన కార్తీక్ బాబు ఎలా చిత్తు చేసి ఉంటాడు అనేసి మనం ఆలోచించుండొచ్చు. వారసవాళ్ళు దీపా కావ్య సుమిత్ర గారితో సుమిత్ర గారిలో మార్పు. One second.
చాందిని గారు అయితే నాకు ఒక మెసేజ్ చేశారు. ఇక్కడ జోష్న ఒక ప్రశ్న అయితే అడిగింది, మా మమ్మీ నాన్నని కలిపి బావ వాళ్ళ అమ్మ నాన్నని ఎందుకు కలపలేదని. కానీ ఇక్కడ దశరథ్ గారు సుమిత్ర గారి సమస్య వేరు, కాంచనా గారు శ్రీధర్ గారి సమస్య వేరు. ఆ మాట కాంచనా గారు సుమిత్ర గారు అన్నారు కూడా, ఈ సమస్య వేరు నీ సమస్య వేరు వదిన, నా సమస్య వేరు అంటే అర్థం సుమిత్ర గారి సమస్య పరిష్కరించడానికి వీలుంది అంటే వాళ్ళిద్దరూ జస్ట్ కొట్లాడుకొని దూరం అయ్యారు అంతే. ఆ విధంగా అయితే వీలుంది వీ వీలుంది కానీ ఉంది కానీ కాంచనా గారి సమస్య పరిష్కరించడానికి మాత్రం వీలు లేదు. శ్రీధర్ గారికి కలవాలి అని ఉన్న కాంచనా గారు కలవడానికి సిద్ధంగా లేరు. కార్తీక్ వాళ్ళు అమ్మని ఏమని చెప్పి ఒప్పిస్తాడు? అమ్మ పర్వాలేదు నువ్వు చిన్నమ్మ ఇద్దరు కలిసి నాన్నతో ఉండండి అని చెప్పగలడా? కొడుకు మీద ఉన్న ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆవిడ తీరా కొడుకు సవితితో తీరా కొడుకు సవితితో కలిసి ఉండమంటే బాధగా అనిపించదా? కార్తీక్ మాత్రమే కాదు, నువ్వు నీ భర్తతో నవత సారీ సవతితో కలిసి ఉండు అని తాతగారు కూడా చెప్పలేరు. ఆవిడ అంతటా ఆవిడ కష్టపడితే తప్ప ఎవరు అలాంటి సలహా ఇవ్వలేరు. శ్రీధర్ గారి పెళ్లికి సత్యనారాయణ వ్రతంకి వచ్చారు అంటే ఆవిడ భర్తకి దూరంగా అయినా కూడా తండ్రి కొడుకును దూరం చేయకూడదు అనుకున్నారు. మొదటి నుంచి కూడా శ్రీధర్ గారు డబ్బు ఇచ్చినప్పుడు కూడా ఆవిడ తీసుకుంది, కార్తీక్ ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటుందనే ఉద్దేశంతో మాత్రమే అనేసి అన్నారు. శ్రీధర్ గారు తప్పు చేయలేదు, మోసం చేశాడు అనేసి మనకు ఒకరైతే కామెంట్ చేశారు. ఎవరంటే శ్రీరామ్ శ్రీరామ చేల శ్రీరామ గారు అయితే కామెంట్ చేశారు. శ్రీధర్ గారు తప్పు చేయలేదు, మోసం చేశారు అని చెప్పారు. అలాగే మళ్ళీ శ్రీదేవి గారు hi sir, today promo two hundred percent super, review very nice. Jyotsna question about Karthik mom and dad, why he didn't that behave అని చెప్తాను తెలుగు. కార్తీక్ అమ్మ నాన్నల గురించి అడిగింది. శ్రీధర్ భార్య కొడుకుని పూర్తిగా మోసం చేశాడు, అతని భార్య కొడుకుని నమ్మాడు. కానీ దశరథ్ మరియు సుమిత్రల మధ్య మా మనస్తాపం వల్ల వాళ్ళు దూరం అయ్యారు కానీ అక్కడ మోసం చేసి దూరం అవ్వలేదు. భార్య భర్తలు చెల్లిని చెల్లిని చేసుకోముందే ఆ ఇంట్లో ఉండేది, అతను చెల్లిగా అంగీకరించాడు. ఇది కార్తీక్ ఆందోళన కావచ్చు, ఇది తప్పు అయితే నా అభిప్రాయం మాత్రం క్షమించండి అనేసి అన్నారు. ఇక్కడ మనం కాంచన నేను ఎందుకంటే ఈ కామెంట్స్ మీకు పర్టికులర్గా చదివి వినిపించానంటే ఇక్కడ మనకి కాంచనా గారు ఈ రోజు కూడా ఆ పాయింట్ మీద స్టిక్ అయినారు. ఎందుకంటే నా నా భర్తని అంటే తాళి కట్టిన భర్తని మనకు సోమవారం ఎపిసోడ్లో కూడా మనకు చూపించారు. మూడు ముళ్ళు వేసినాడు భర్త అవుతాడు, ఆరు ముళ్ళు వేసినాడు భర్త ఎప్పటికీ అవ్వరు అనేసి మన కాంచనా గారు అయితే ఒకే పాయింట్ పైన స్టిక్ అయినారు. ఇక్కడ కార్తీక్ బాబు అయితే ట్రై చేస్తా ఉంటాడు, వాళ్ళ అమ్మని ఎలాగైనా సరే మార్చాలి మార్చాలి మార్చాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఆ మార్చాలంటే మార్చలేరు అసలు, ఎందుకంటే అంత గాయపడింది. అంటే నాకు నిన్న ఒకరు మెసేజ్ కూడా చేశారు, నిన్న మెసేజ్ చేసిన కూడా నేను ఒకసారి అయితే మీకు చెప్తాను ఇంపార్టెంట్ మెసేజ్లు ఏమున్నాయి అనేసి. నిన్న కూడా చాలా మెసేజ్లు అయితే వచ్చాయి, దాని గురించి కూడా నేను ఒక మాట అయితే చెప్పేస్తాను. మళ్ళీ ఈ ఎపిసోడ్ గురించి చెప్తాను. నిన్న ఏం మాట చెప్పారు ఒక సెకండ్.
శ్రీధర్ గారి కంటే సుమిత్ర గారు సీఈఓ అంటే బాగుండేది అనేసి మన చాందిని గారు అయితే చెప్పారు. టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అంటే బాగుండేది అని నాకు కూడా అనిపించింది. అలాగే రమేష్ గారు చెప్పారు, నేను చెప్పాను కదా సార్ కాశీ సీఈఓ కాదు శ్రీధర్ని సీఈఓ చేయకపోతే బాగుండేది, ఎందుకంటే అసలు శ్రీధర్ దశరథ్ది ఒకే ఏజ్ కాబట్టి శ్రీధర్ని చేసినా దశరథ్ గారిని చేసినా ఒకటేగా ఉంది అనేసి అయితే చెప్పారు. సూపర్ సార్ మీరు రమేష్ గారు, సూపర్ సూపర్ సార్. అది అయిపోయిన తర్వాత అను గారు అయితే చెప్పారు, నాకు ఏం నచ్చలేదు సీఈఓగా చేయడం అనేసి అన్నారు. నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు నాకైతే మాత్రం. అలాగే గుప్తా గారు శ్రీధర్ జోష్నాని కూడా కంపెనీలో ఉండమని అడిగారంటే నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అనేసి అన్నారు. ఖచ్చితంగా శ్రీధర్ గారు అలాగే జ్యోత్స్న వాళ్ళ కొడుకును మోసం చేయడానికన్నా సిద్ధపడిపోతారు కానీ అక్కడ, ఎందుకంటే శ్రీధర్ గారు ఆస్తి కోసం ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు, మనందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రయత్నాల్లో శ్రీధర్ గారు గెలుస్తారా లేదా అనేది మనం చూడాలి. ఎందుకంటే స్టోరీ ఎలాగుంటుందో అప్కమింగ్ ఎపిసోడ్స్లో మనకు ఒక ఐడియా అయితే వస్తుంది. చాలా చెత్తగా ఉంది సీఈఓ చేయడం అనేసి అను గారు అయితే మరొకసారి చెప్పారు. నాని గారు అయితే హాయ్ సార్ గుడ్ మార్నింగ్ అయితే చెప్పారు. Thank you so much, good morning అండి. శ్రీదేవి గారు అయితే అన్ఎక్స్పెక్టెడ్ పర్సన్ శ్రీధర్ గారిని సీఈఓ చేయడం good person good but don't know please tell me why Sridhar made C E O, maybe he's experienced and person business man అనేసి శ్రీధర్ శ్రీదేవి గారు ఏం చెప్పారంటే ఇన్ కేస్ శ్రీధర్ గారిని బిజినెస్ పర్సన్ అనేది చేశారు. కానీ ఈరోజు తాతగారు అయితే ఒక ఎక్స్ప్లెయిన్ అయితే ఇచ్చారు. అంటే నా కూతుర్ని నా కోడల్ని కలపడానికి నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలనేసి అయితే చెప్పారు. కానీ అది మాత్రం జస్ట్ అది ఈరోజు ఎపిసోడ్కి మాత్రం పనికొస్తుంది అనేసి నా పర్సనల్ ఒపీనియన్. ఇది అయిపోయిన తర్వాత కార్తీక్ ఎలాగో శ్రీధర్ పక్కన ఉంటాడు, జ్యోత్స్న వైరాతో చేతులు కలిపిన రెస్టారెంట్ దెబ్బతీసే అవకాశం ఉంది అనేసి దయాల్ గారు అయితే మెసేజ్ చేశారు. దయాల్ గారు మెసేజ్ చేసిన తర్వాత ఇద్దరు సమోజీలు అంటే బాగుంటుంది అనేసి, అంటే ఏజ్కి ఇద్దరు సమోజీలు అంటే బాగుంటుందని వీళ్ళైతే మెసేజ్ చేశారు. దయాల్ గారు మీకు చెప్తాను చూడండి, అక్కడ వైరా గారు జస్ట్ ఒక పొరక పొలలాగా ఎప్పుడు కావాలి మనం చెత్త దోశకి ఎలాగైతే ఉపయోగిస్తామో ఇంట్లో ఎప్పుడో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒకసారి లేకపోతే రెండు సార్లు అయితే వాడతామో, అదేవిధంగా మనకు ట్వంటీ ఫోర్ ఎపిసోడ్స్కి ఒకసారి మాత్రమే వైరా గారు అయితే ఎంట్రీ ఇస్తారు, అలాగే ఎంట్రీ పోతూ ఉంటారు. మళ్ళీ దాస్ గారు మాత్రం షోకేస్లో బొమ్మలాగా అది జస్ట్ ధూళు దులిపి అక్కడ పెట్టుకుంటాం అంతే, అది ఉంటుంది బొమ్మ మన ఇంట్లో ఆ బొమ్మ ఉంటుందని మాత్రమే తెలుసు. అదేవిధంగా దాస్ గారి క్యారెక్టర్ కూడా డిజైన్ చేశారు. కాశీ గురించి మనం చెప్పాల్సిన పని లేదు. కాశీ గురించి మనకు ఒక ఎగ్జాంపుల్ కోసం, ఎందుకంటే మనుషులు ఎలా టర్న్ అవుతా ఉంటారు, ఎలా మ్యానిపులేట్ అవుతా ఉంటారు అనేసి కాశీ గారి గురించి అయితే చెప్తా ఉంటారు. అదైపోయిన తర్వాత నిన్న నేను పెద్ద మోసం సీఈఓ పెద్ద వెనక పెద్ద మోసం జరిగిందనేసి ఒక స్పెషల్ వీడియో అయితే చేశాను. ఇక్కడ సొంతంగా వ్యాపారం చేసుకునే శ్రీధర్ చైర్మన్ ఓనర్ పదవి తక్కువ స్థాయిలో అవడానికి ఒప్పుకోవడం పెద్ద జోకు, సీఈఓ పోస్ట్ నుంచి కార్తీక్ డ్రైవర్ అయిన డ్రైవర్ అయినట్టు అనేసి దయాల్ గారు అయితే చెప్పారు. సూపర్ సార్ సూపర్ అసలు. ఎందుకంటే అక్కడ పది కోట్లు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డ కా మన శ్రీధర్ గారు, అంటే అంత ఆస్తి ఉన్న శ్రీధర్ గారు మళ్ళీ అక్కడ స్థాయి తగ్గి ఇక్కడ మామగారికి సమాధానం చెప్పాలంటే ఒక ఉన్నత స్థాయి నుంచి మళ్ళీ ఒక పనోడుగా వచ్చి చేరటమే, సీఈఓ అంటే ఒక పనోడుగా వచ్చి చేరటమే. ఆ పనోడుగా వచ్చి అక్కడ మన మన తాతగారు కూడా అడిగారు, ఏం శ్రీధర్ మేనేజర్తో మాట్లాడావా అన్ని డిస్కషన్ చేసావనేసి. అంటే స్థాయి తగ్గించుకున్నట్టే కదా. సీఈఓ పోస్ట్ అది ఎండి పోస్ట్, చైర్మన్ పోస్ట్ అయితే ఒక రేంజ్, కానీ సీఈఓ పోస్ట్ అనేది ఒకరి కింద పనిచేయడం లాంటిదే కాబట్టి ఇక్కడ గుడ్ క్వశ్చన్ అయితే అడిగారు, సూపర్ సార్. అలాగే రమేష్ గారు చెప్పారు, thank you so much sir నా కామెంట్ చదివినందుకు అనేసి. రమేష్ గారు మంచి కామెంట్స్ వస్తే ఆటోమేటిక్గా నేను చదువుతాను, అలాగే మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలనేసి. అలాగే దీపక్ కుమార్ గారు అయితే దీపా గారు సీఈఓ అవ్వకపోవడం మంచిదా, ఒకవేళ ఒకవేళ అయితే జ్యోత్స్న దీపాని ఏదైనా చేస్తే ప్ర ప్రమాదం ఉంది అనేసి అడిగారు. దీపక్ కుమార్ గారు టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదం ఉండింటుంది. ప్రమాదం మామూలు ప్రమాదం కాదు, నెక్స్ట్ లెవెల్లో ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదాలకి మన కార్తీక్ బాబు సమాధానం చెప్పింటే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్ అయితే పడిండేదని నా పర్సనల్ ఫీలింగ్. దీపా సీఈఓ అంటే ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క ఎపిసోడ్ హైలైట్ హైలైట్గా ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక villain comedian sorry villain hero కొట్టుకొని కమెడియన్ని బలి చేసినట్టు ఇప్పుడు సీరియల్లో ఎలాగే అలాగే చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సీరియల్లో భార్యాభర్తలు కలవాలి, భార్యాభర్తలు కలవాలని మనం అనుకుంటా ఉంటే ఇక్కడేమంటే శ్రీధర్ గారు అలాగే కాంచనా గారు కలవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. అలాగే మన దశరథ్ గారు సుమిత్ర గారు కలవాలని ఇరవై ఒక ఎపిసోడ్లు అయితే ప్లాన్ చేశారు. ఇప్పుడు అరవై ఎపిసోడ్లు నెక్స్ట్ అరవై ఎపిసోడ్లు ప్లాన్ జరుగుతూ ఉండేది. మన కాంచనా గారిని శ్రీధర్ గారిని కలిపి ఆ హోల్ ఫ్యామిలీ సంక్రాంతి సెలబ్రేషన్లు ఒక ఇంట్లో జరుపుకోవాలనేసి. కానీ డ్రైవర్గానే ఉంటాడు కార్తీక్ బాబు, దీప ఇంటి వంట మనిషిగానే ఉంటుంది. కానీ ఇక్కడ అసలైన వారసురాలని తెలిసే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకుని మళ్ళీ చెప్తున్నాను. అది అయిపోయిన తర్వాత గోపాలకృష్ణ గారు మరి దాస్ గారి సంగతి ఏమిటి అనేసి అన్నారు. దాస్ గారి సంగతి ఏంటి కిరణ్ అనేసి దాస్ గారి గురించి చెప్పాను కదా. దాస్ గారి గురించి జస్ట్ ఒక షోకేస్లో బొమ్మలాగా ఎప్పుడైనా ధూళి పట్టిందంటే అలా అలా మన ఇంట్లో ఒక బొమ్మ ఉంది అనేసి అలా అలా ఊపుతాం కదా, అట్టా జోష్నకి ఏదైనా సమస్య వస్తే నాన్న నువ్వు చెప్పేసావా నా పైన ఒట్టు చెప్పలేదని చెప్పు అనేసి జస్ట్ ఆ బొమ్మను అలా అలా దూ ధూళి దుడుపుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అలాగే దయాళు గారు ఇంకొక మెసేజ్ చేసి శ్రీధర్ శివుడు చేయడానికి కారణం ఈరోజు ఎపిసోడ్లో చెప్పారు, కాంచనా శ్రీధర్ మధ్య ఏర్పడ్డ గ్యాప్ తగ్గించడం కోసం అనేసి. నేనైతే దయాళ్ గారికి అయితే మెసేజ్ చేశాను, గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, thank you so much. ఎందుకంటే నేను ఎపిసోడ్ చూడకముందే నాకైతే కామెంట్స్ అయితే నేను చూశాను, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీప సీఈఓగా యాక్సెప్ట్ చేస్తుంటే ఏం చేస్తారు అనేసి అన్నారు. అదే నేను అడిగింది, ఇన్ కేస్ దీప కానీ సీఈఓగా యాక్సెప్ట్ చేసింటే అప్పుడు తాతగారు ఎలాంటి స్టెప్ తీసుకుంటారు శ్రీధర్ గారిని కాంచనా గారిని కలపాలనేసి నేనైతే ఆ